ఇక్కడ ఉన్నాయండి కొన్ని వెళ్ళిపోయి అన్ని జేసీ గారి దగ్గర అయిపోతున్నాయి.
2-3 నెలలు జరిగింది.
2 months.
ఏమంటే నాకు ఆవిడ ఫోన్ చేసి అప్రూవ్ చేశాను సార్ అని చెప్పింది. అప్రూవ్ చేశాను సార్ నాకు డైరెక్ట్గా చెప్పింది ఆవిడ. లేకపోతే నేను కూర్చునేవాడినే కాదు.
సరే కానీ కానీ సరే అదొకటి. ఇంకేమన్నా ఇష్యూస్ ఏమన్నా?
నేను డ్రైన్ కట్టాలంటే ల్యాండ్ కావాలి. డ్రైన్ కట్టినప్పుడు వాటర్ పైప్ లైన్ పోతుంది. వాటర్ పైప్ లైన్ డ్రైన్ కట్టినా కానీ దాన్ని అంచమంటే వేయలేదు. ఇవన్నీ మూడు కోఆర్డినేట్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే
ఆగండి ఊరుకోండి. మీరు చెప్పే అన్నీ బాగానే ఉంటుంది ఇక్కడ కావడానికి. మీరు నాకు నేను అక్కడ కూర్చున్నప్పుడు 21 రోజులు అయింది అది పెట్టి. అది మీరు చెప్పింది వారం రోజులు ఆ డ్రైనేజ్ అయిపోతుందండి, మీకు అంతా నీట్గా అయిపోద్ది అక్కడ అని చెప్పారు.
కాదు సార్, అవతల మున్సిపాలిటీ వాటర్ లాగట్లేదు సార్.
మీరు ఏదండి ఏ మున్సిపల్ వాటర్ రావట్లేదు?
అవతల మున్సిపల్ వాటర్ లాగట్లేదు. అది దాంట్లో కల్వర్ట్లోంచి
ఏది కల్వర్ట్లోంచి మీరు ఏమంటే డ్రైన్లన్నీ తీసాం మేము.
డ్రైన్ లాగట్లేదు కదా. ఏం తీయలేదు సార్, జస్ట్
పైప్ లైన్ తోడించినా కూడా నేను నెక్స్ట్ వచ్చినప్పుడు కూడా
సార్ జస్ట్ దాంట్లో ఉన్న ఆకులను సీసాలు తీశారు సార్.
మీరు అది కోఆర్డినేట్ చేసుకోండి కమిషనర్ గారు.
దాంట్లో తీసేయాలి.
ఏమంటే దీంట్లోంచి
ఏం కావాల్సి వస్తుందని చెప్తే దాన్ని బట్టి
మీటర్ కూడిపోయింది సార్, సిల్ట్ అయిపోయింది. మీటర్ తీసేస్తే నీళ్ళు మొత్తం 5 నిమిషాలు వెళ్ళిపోతాయి.
5 నిమిషాల్లో ఇప్పుడు వెళ్ళిపోతే మేము చూపించుకున్నాం. అది మీరు అప్పుడు దాకా మీరు పట్టించుకోవాలి. మీరు అది గుర్తుపెట్టుకోండి. Public inconvenience is the most important అండి, నో మ్యాటర్ what. నేను వచ్చి అక్కడ 2 గంటల నుంచుంటే కానీ అది తవ్వడానికి ఒప్పుకోవాలి. మళ్ళీ దాంట్లో కూడా డ్రామా అయితే మళ్ళీ వచ్చాను నేను.
ఆ రోజు నైట్ 9:30కి వచ్చారు.
మీరు ఇవన్నీ తీసుకోవాలి గట్టిగా. పబ్లిక్ ఇన్కన్వీనియన్స్, మీరు రోడ్డు ఎందుకు వేయట్లేదు?
మనం ఉన్నది 14 వార్డు వార్డుకి 5 నెలల
మీరు ఇన్కన్వీనియన్స్ మీకు మనీ రావట్లేదా?
ఏ సార్
మీకు మనీ వస్తున్నాయా లేదా దీంట్లో ఇన్కన్వీనియన్స్ చేస్తాను?
నుంచి రోడ్డు కన్వీనియన్స్ పోయింది, వాటర్ పోయింది, డ్రైన్లు పోయింది, మూడు పోయినాయి.
పాయింట్ అది కాదు.
ఈ వార్డుకి ఎవరూ రెస్పాండ్ అవ్వట్లేదు సార్.
ఎక్కడ ప్రాబ్లం చేస్తే అక్కడ ఎందుకు చేయలేకపోయి చెప్పగలను నేను.
ఇప్పుడు అది ఇదే నేను చెప్పిందా మీకు.
ఈసీబీఎల్ నుంచి ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
ఇంకా నెల రోజులైంది అది కావాలా?
అవును సార్, ఇప్పుడు ట్రైన్ కడుతున్నాం ఆల్రెడీ.
ఇప్పుడు బందర్ భీమవరం బైపాస్ రోడ్ కట్ చేశారు సార్.
18వ వార్డు బస్ స్టాండ్ ఏరియా అండి. 4 రోడ్లు అండి దానికి వెళ్ళడానికి. 4 రోడ్లు కూడా తవ్వేశారు.
వాటర్, డ్రైనేజ్ అన్ని సమస్యలు వస్తున్నాయి. మనం ఎంత
అవన్నీ లింక్ సార్, ఒకదానికొకటి వైఫ్ అండ్ హస్బెండ్ లాంటివి సార్.
భీమవరం బైపాస్ 5 నెలలు అయింది సార్ ఆపేసి.
ఏమన్నా మీరు రారు
భీమవరం బైపాస్ 5 నెలలు అయింది, మార్చిలో ఆపేశారు. మన ఫైల్స్ ఎంతవరకు అవ్వలేదు.
అవును, ఫైల్స్ అవ్వలేదు, ఫైల్స్ అవ్వలేదు కదా.
ఆ రోడ్లోనే చాలా తక్కువ ఫైల్స్.
ఎందుకు అవ్వలేదు అనేది నేను ఇప్పుడు ఇక్కడ ఓపెన్గా చెప్పలేను కొన్ని విషయాలు.
నేను
మీరు మీటింగ్ పెడితే నేను చెప్తాను.
డ్రైన్ వాటర్
నా సైడ్ నుంచి ఏ ప్రాబ్లం ఉందో ఆన్సర్ చెప్పగలను.
సరే మీరే చూడండి.
రోడ్లు గుంటలండి, బాగా ఇబ్బంది పడిపోతున్నారు.
2004 ఉన్న జనాభా ఇబ్బంది పడుతుంది సార్.
నేను చెప్పేదాన్ని సార్, నా సైడ్ నుంచి ఏ ట్రబుల్ ఉందో నేను చెప్పగలను, ఆన్సర్ చెప్పగలను.
పూర్తి వార్డు వార్డు బ్లాక్ అయిపోయింది. సార్. ఎమ్మెల్యే గారికి ఒకసారి మీకు సమస్య ఉందని ఎమ్మెల్యే గారి దృష్టిలో పెడితే సాల్వ్ చేస్తారు
అది అసలు
ఈయన కలుస్తామంటే చాలా ఇంపాసిబుల్ అండి.
కదా సార్.
వీళ్ళు వస్తున్నారని చెప్పేసి ఇక్కడ సార్ మీరు ఎట్టకొట్ట ఫినిష్ చేయాలని చెప్పి మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాం
మేము ఆ రెండు విషయాలు
దీంట్లో.
అంటే దీని నుంచి.